Aunty, aunty.
అమ్మ సత్తారు పిలువ.
ఆ?
సత్తారు సత్తారు ఆ,
సరే.
नहीं है आंटी सत्तर।
ఉన్నాడండి, ఉన్నాడు సత్తారు.
సరే, కడుపులో నొప్పి.
అదే రమ్మ సార్.
అప్పుడే ఆన్ చేయి, అప్పుడే ఆన్ చేయమాకు, అప్పుడే ఆన్ చేయి.
కాదు, అప్పుడే సత్తార్ ఏంటా ఏంటి
हम्म।
జ్వరం వచ్చింది.
నాన్న బాగాలేదా?
కడుపులో నొప్పి కాదమ్మా, పొద్దున్నే వెళ్ళింది స్కూల్కి, వచ్చిండు వచ్చారు.
బాగాలేదు. వచ్చినవా?
ఉమ్, కడుపులో నొప్పి అని మళ్ళీ
పొద్దున చలి
బాగాలేదు. అది అట్లా నిజంగా బాగాలేకపోతే మేమేమన్నాం అమ్మ.
వెనక్కి వచ్చిండు. ఉమ్, వచ్చిండు.
పదో తరగతి
ఉమ్,
మొహం చూసి తెలుస్తుంది బాగాలేదు. కానమ్మా ఆ పనికిమాలిన వాడు జత, ఈ పిల్లోడు చాలా మంచోడు. ఆ ఎదవల జతలు పోలేదు.
ఉమ్,
ఆ సోహెల్ అన్నోడు, జగన్నాథం, ఆ ఇంకోడారు అంజి, ఒరిజినల్ చాలా మంచోడు.
ఉమ్, ఉమ్.
నువ్వు జతలు పోతే ఏముంది చెప్పమ్మా?
అవును, నేను కూడా అదే చెప్తున్నా మేడం, వద్దని అంతే.
ఆ? నాకు బాగా ఇష్టం ఈయనంటే. అది ఏమై మరి అమ్మ అమ్మ నాన్న ఎప్పుడు తప్పు చెప్పరు.
ఉహు,
ఎందుకు వెళ్ళాలి అన్నాడు. ఆడేమంటున్నా నన్ను నేను ఫోటో తీస్తే ఊరు ఆడపిల్లలు అటు బాత్రూమ్కి వెళ్తున్నారు, ముస్లిం పిల్లలే.
ఉమ్,
ఆ స- సభ వాళ్ళు అంతా వెళ్ళారు, ఆ, మేఘన వీళ్ళంతా వెళ్ళారు.
ఉమ్,
అటు బర్రను పోని ఎన్ని మూడు నాలుగు సార్లు తిరిగారు.
ఉమ్,
బర్రను అటు పోనిస్తున్నారు. వెళ్తే ఫోటో తెస్తుంటే రెండు ఫోటోలు వెనకాల అదేంటి నంబర్ ప్లేట్ ఉంది తీసుకోండి అంటున్నారు.
ఉమ్.
నేను కేసు పెడదాం అనుకున్నా. సరే, చాంద్ పాషా ఫోన్ చేస్తే ఫోటో పంపిస్తే ఆగండి ఆగండి మేడం, నేను ఆ సంగతి కనుక్కుంటా అని.
ఎవరు బండారు?
ఆ?
ఎవరు బండారు?
వాళ్ళే బండి వేసుకొచ్చారు అక్కడికి.
ఉహు,
ఆడపిల్లలు అటు వాష్రూమ్కి వెళ్తుంటే అటు బర్రని పోనిచ్చారు.
ఉహు.
నేను ఉరికొచ్చిన సార్లు ఇద్దరు వెళ్ళండి వెళ్ళండి సైజ్ చేశాను. నేను వెనకాల నాకు ఆపరేషన్ అయింది. ఉం? ఎవరంటే ఫ్రెండ్స్ అని అన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ అని అంటే నాకు కోపం వచ్చింది. మీ ఆయనకి నీకు చెప్దాం అనుకున్నా. ఒరిజినల్ చాలా మంచివాడు అమ్మ ఈయన. వాళ్ళ వాళ్ళ జతకు ఆయన పోనీయొద్దు దయచేసి. నువ్వు కూడా వెళ్ళొద్దు. ఒరిజినల్ నీకు ఉండాలి. వాళ్ళే కాపలా కాస్తారా? ఆ? చేయొద్దు, ఓకేనా? వెళ్ళొద్దమ్మా నీకు.